తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ పి జగదీష్ ఐ.పీ.ఎస్. ఆదేశాల మేరకు సెంట్రల్ జోన్ డీఎస్పీ కె విజయపాల్ పర్యవేక్షణలో రాజమహేంద్రవరం 3వ పట్టణ L&O police station inspector S Prasanna Veeraiah Goud పలు మోటార్ సైకిళ్ల చోరీ కేసులో నేరస్తులను పట్టుకొనుటకు ప్రత్యేక టీంను ఏర్పాటు చేసి, నేరములు జరిగిన అతి తక్కువ రోజుల్లోనే ఈ టీం తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన 20 కేసులో మోటార్ సైకిళ్లను రికవరీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో additional SP Anil Kumar, DSP K Vijaypal, inspector S Veeraiah Goud, sub ఇన్స్పెక్టర్లు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఇది కూడా కొంత ఓపెన్ అయిపోయింది. సైడ్ లాక్స్ అనేవి ప్రస్తుతానికి అయితే
బ్యాక్ కీ కూడా లేదు.
ఇవే
అక్కడ ఉంటే వచ్చేది బండి.
గేట్ ఎరగొట్టేసిన స్క్రూ పెట్టి పైకి లాగేసి వచ్చేసి స్క్రూ డ్రైవర్ పెట్టి
అన్ని లేటెస్ట్.
రెడీయా? సరే. రాజమండ్రి నగరంలో మనకి అందరికీ తెలుసు, ఒక 2-3 మంత్స్ నుంచి 3 టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వరుసగా ఈ బైక్ దొంగతనాలు జరుగుతున్నాయి. సో దానికి సంబంధించి ఎస్పీ జగదీష్ సార్ ఒక ఆదేశాల మేరకు అండ్ లోకల్ మన zone, local zone central zone DSP Vijaypal గారి పర్యవేక్షణలో సిఐ విజయ్ మన వీరయ్య గౌడ్ ఒక ఆధ్వర్యంలో మనకి కొన్ని టీమ్స్ కూడా వేయడం జరిగింది. ఏదైతే కంటిన్యూస్గా ఇవి జరుగుతున్నాయో అది ఒకటి, అంటే రెండు ఇష్యూస్, ఒకటి ఫస్ట్ అది కనిపెట్టాలి, నెక్స్ట్ వాటిని మనం కంట్రోల్ చేయాలి. సో దీంతో మనకి టీం కూడా మనకి మంచి టీం వేయడం జరిగింది. Crime team Vijay, Satyanarayana, Venkateswarlu and SI Narayana ఆయన ఆధ్వర్యంలో మనకు టీం చేయడం జరిగింది. ఆ టీంలో మొత్తం మనం ఏవైతే సీసీ ఫుటేజెస్ ఉన్నాయో సీసీ ఫుటేజెస్ గమనించడం కానీ, లేకపోతే మన దొంగతనాలు జరిగిన ఒక ప్యాటర్న్ గమనించడం జరిగింది. సో దాన్ని బట్టి ఇది తప్పకుండా పాత నేరస్తులు చేశారని ఒక దీనికి వచ్చారు, ఒక కన్క్లూజన్కి. సో దాన్ని బట్టి మనం సీసీ ఫుటేజెస్ కానీ వీటిని మనం చూస్తే ఒక రెండు క్లూస్ వచ్చాయి.
సో దాన్ని బట్టి మనకి ఏమైందంటే ఒక ముగ్గురు జువనైల్స్ ఎవరైతే మనకి రాజమండ్రికి సంబంధించి వాళ్ళు ఒక ముగ్గురు జువనైల్స్ ఉన్నారో వాళ్ళ ముగ్గురు కూడా పాత నేరస్తుల కింద ఉన్నారు. సో వాళ్ళు చేసినట్టు తేలింది. సో వాళ్ళ దగ్గర నుంచి ఈరోజు మనకి ఈ 21st మనం ఇక్కడ మీరు చూస్తే 20 బైకులు అండ్ మనకి స్కూటర్ రైడ్స్ ఏవైతే మనకి స్కూటర్ రైడ్స్ ఉన్నాయో అవన్నీ మనం రికవరీ చేయడం జరిగింది. వాటిలో మనకి 1 టౌన్ నుంచి ఒక 4 బైక్స్ పోయాయని కంప్లైంట్ ఉంది, ప్రకాష్ నగర్ నుంచి 3 అండ్ మనకి ఈ టౌన్ 3 టౌన్ నుంచి 13. సో ఈ బైక్స్ పోయాయని మనకి కంప్లైంట్ వచ్చింది. సో వాటిలో చూసుకుంటే మనకి సుజుకి యాక్సెస్ ఏమో 11, రాయల్ ఎన్ఫీల్డ్ ఏమో 7 and Bajaj Pulsar motor bikes 2. So ఇవన్నీ ఈ టీం ఏదైతే టీం వేశారో అది చాకచక్యంగా మన టెక్నికల్ ఎవిడెన్సెస్ ఏమైనా టెక్నికల్ ఎవిడెన్సెస్ మనం యూజ్ చేసుకొని ప్లస్ మనకి హ్యూమన్ ఇంటెలిజెన్స్ పెట్టుకొని ఈ పాత నేరస్తులు ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ మనం తీస్తూ ఎవరు చేసే స్కోప్ ఉంటుందో చూస్తూ ఆ ఎంఓ ఎలా ఉందో చూస్తూ ఇది మనకి వీళ్ళు పట్టుకోవడం జరిగింది. సో ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ముగ్గురు జూనియర్స్ కూడా వీళ్ళు రిసీవర్స్ మనకి ఇంపార్టెంట్. అంటే రిసీవర్స్ అయితే ఇక్కడ మనకి ఇద్దరు ఉన్నారు, గోపాలకృష్ణ అని రామాలయ వీధి, వాళ్ళ దగ్గర 3 యాక్సెస్ బళ్ళు మనం రికవరీ చేసాం. అది కాకుండా సోమశంకర్ అని మెకానిక్ ఆయన తుమ్మల్లోవా, ఆయన దగ్గర 3 బుల్లెట్స్ రికవరీ చేసాం. సో వాళ్ళు కూడా ఈ మెకానిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అబెట్మెంట్ అంటే ఏంటి, సరే మీరు దొంగతనం చేస్తండి మేము అమ్మి పెడతామని చెప్పి ఆ అబెట్మెంట్ ద్వారా వీళ్ళు కూడా చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా రిసీవర్స్ కింద, వాళ్ళు కూడా ముద్దాయిల కింద రిసీవర్స్ కింద చూపిస్తున్నాం ఇందులోని. ఇది కాకుండా మళ్ళీ ఇంకా ఇంటరాగేట్ చేస్తే మనకు తెలిసింది ఏంటంటే వీళ్ళ అసోసియేట్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన అజయ్ జామల జే అజయ్ అని చెప్పి ఇప్పుడు ప్రస్తుతం సెంట్రల్ జైల్లో ఉన్నాడు. ఆయన కూడా సేమ్ ఈ టైపే వెహికల్స్ ఏవైతే ఇలా దొంగతనం చేయడం ఇలా చేయడం మనకి లేటెస్ట్గా మనకి ఆయన పట్టుబడ్డాడు. పట్టుబడడంతో మన సెంట్రల్ జైల్లో పెట్టడం జరిగింది. సో ఆయన కూడా ఉన్నారు. ఇలా కూడా ఇంకా ఇంటరాగేట్ చేస్తాం ఈ టైప్లో మనకి ఏవైనా బ్యాచెస్ ఉన్నాయా, ఈ వెహికల్ దొంగతనాలు చేసే బ్యాచెస్ ఇవన్నీ. సో ఆ పేర్లు ఏమైనా వస్తే తప్పకుండా మళ్ళీ 1-2 పేర్లు కూడా మాకు వచ్చాయి. ఆ పేర్లు దాన్ని బట్టి మేము ఇంకెక్కడెక్కడ పోయాయి మన రాజమండ్రి లిమిట్స్లోని అవన్నీ మొత్తం లిస్ట్ రప్పించుకొని ఎవరి మీద అయితే ఇద్దరు ముగ్గురు అనుమానితుల పేర్లు మేము సేకరించామో వాళ్ళు కూడా మేము ఎగ్జామ్ చేసి ఈ బైక్స్ అనేవి మేము తప్పకుండా రికవరీ చేస్తాం. సో ఇందులో ఏంటంటే మేము ముఖ్యంగా చెప్పేది ఎవరైతే ఈ మెకానిక్స్ ఉన్నారో వీళ్ళంతా చిన్న అంటే మెకానిక్స్ కానీ రిసీవర్స్ కానీ ఈ జువనైల్స్ ఎవరైతే ఉన్నారో జువనైల్స్ని వాళ్ళు ప్రభావితం చేసి దొంగతనాలు చేయిస్తున్నారు. వీళ్ళు దొంగతనాలు చేయిస్తూ వాళ్ళు బళ్ళు వాళ్ళకి అమ్మేటట్టు వాళ్ళు వేరే వాళ్ళకి ఈ చుట్టుపక్కల కొయ్యూరు కానీ లేకపోతే మనకి వెస్ట్ గోదావరి లేదంటే అటుపక్క మన కోనసీమ లేకపోతే ఇటుపక్క కొన్ని బళ్ళు కూడా మనం ఇటు రంపచోడవరం నుంచి కూడా మనం రికవరీ చేసాం, ఈ బళ్ళల్లో రికవరీ చేసాం. సో అటుపక్క అమ్మడం జరుగుతుంది. సో తప్పకుండా అలాంటి వాళ్ళ మీద కూడా మేము చర్యలు తీసుకుంటాం. వీళ్ళు దొరికినప్పుడు రిసీవర్స్ వీళ్ళు ఎవరెవరికి ఇచ్చారో వాళ్ళ పేర్లు తీసుకున్నాం, వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటాం. సో జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని ముఖ్యంగా జూనియర్స్ని ఇలాంటి నేర ప్రవృత్తి కలిగిన వీటిల్లోకి పంపించి వాళ్ళు అలా యూజ్ చేసుకునేటట్టయితే వాటిలో కూడా సపరేట్ చట్టాలు ఉన్నాయి, జోనల్ జస్టిస్ యాక్ట్స్ ఇలాంటివన్నీ. సో అవి కూడా వాళ్ళ మీద ఇంప్లిమెంట్ చేసి వాళ్ళు తప్పకుండా వాళ్ళని శిక్షిస్తామని మేము తెలియజేస్తున్నాం. సో అది కాకుండా మామూలుగా మేము చూసింది ఏంటంటే ఈ బైక్ సంబంధించి కూడా ఇప్పుడు మీరు చూసారు యాక్సెస్ అన్నీ మీరు గమనిస్తే అన్ని యాక్సెసే ఉన్నాయి, సుజుకి యాక్సెస్. మీరు రిక్వెస్ట్ చేసేది మరి ఈ న్యూస్ ఆ పై వరకు వెళ్తుందో లేదో, మ్యానుఫ్యాక్చరర్స్ ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి కొంచెం. ఈ సైడ్ లాక్స్ అనేవి కొంచెం దృఢంగా ఉండాలి. సైడ్ లాక్స్ అనేవి చాలా వీక్గా ఉన్నాయి. అంటే వాళ్ళని అడిగాము మేము, వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు ఇంటరాగేట్ చేసినప్పుడు కనుక్కుంటే చేపట్టుకుని లాగి కాల్తో తంతే సైడ్ లాక్స్ ఓపెన్ అయిపోతున్నాయి అంట వాళ్ళు చెప్తుంది. సో ఇక్కడ ఏంటి మన మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి కూడా కొంచెం స్ట్రాంగ్ ఉండాలి. మీరు చూసారు ఇక్కడ పెద్ద పెద్ద బుల్లెట్స్ లేదంటే రాయల్ ఎన్ఫీల్డ్ అవి కూడా మీకు తంతే ఓపెన్ అయిపోతున్నాయని చెప్తున్నారు. సో సైడ్ లాక్స్ అనేవి ప్రస్తుతానికైతే దృఢంగా లేవు కాబట్టి నేనేం చెప్తున్నానంటే మన అంటే ప్రజలకి మేము ఇచ్చే విన్నపం ఏంటంటే వీల్ లాక్స్ ఉంటాయి, మీ అందరికీ తెలుసు. చైన్స్ పెట్టడం లేకపోతే వీల్ లాక్స్ మీకు చోక్స్ లాగా ఉంటాయి కొన్ని, ఆ చోక్స్ పెట్టేస్తే అది అడ్డంగా ఉంటాయి. సో అంత ఖరీదు పెట్టి బైక్స్ కొంటున్నారు ఒక 1000 రూపాయలు పెట్టి. ఎందుకంటే ప్రివెంటివ్ యాక్షన్కి మేము తప్పకుండా మా బీట్స్ ఇవి తిరుగుతున్నాయి అంటే మాది రెస్పాన్సిబుల్ లేదంటే మాది రెస్పాన్సిబిలిటీ ఉంది, మేము రెస్పాన్సిబుల్గా మేము మా ప్రివెంటివ్ యాక్షన్ మేము తీసుకుంటాం. At the same time public కూడా వాళ్ళ సైడ్ నుంచి కూడా కొంచెం తోడ్పాటు అందజేసి మాకు ఈ మనకి వీల్స్కి చైన్స్ లాక్స్ వేసుకోవడం లేదంటే మన చోక్స్ లాంటివి పెట్టుకోవడం అలాంటివి పెట్టుకుంటే ఈ ఎందుకంటే సైడ్ లాక్స్ ఈజీ ఓపెన్ చేసేస్తున్నారు. సో సైడ్ లాక్స్ ఓపెన్ చేస్తున్నారు కాబట్టి ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి ఆ ప్రికాషన్స్ కూడా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. So thank you. ఇందులో ముగ్గురు ఉన్నారు, ముగ్గురు ముద్దాలను పట్టుకుని ముగ్గురు కూడా juvenile in conflict with law. ముగ్గురు కూడా మనకి ఇంతకుముందు కూడా ఈ టైపే ఉన్నాయి కొన్ని, ఇంతకుముందు కూడా కొన్ని
అంటే ఈ జోనల్లో కాకుండా ఈ నేరానికి పాలు పట్టించడానికి చేసిన వాళ్ళు ఎవరి మీదన్నా ఇంతకుముందు ఎప్పుడైనా కేసులు ఉన్నాయండి?
రిసీవర్స్ అయితే ఇప్పుడు పెట్టాము. రిసీవర్స్ మీద ఇంతకుముందు కేసు ఉన్నాయా? ఇప్పుడే పెట్టాం. మాకు తెలిసింది వీళ్ళు చెప్పిన దాని ప్రకారం అది ఎవరికి ఇచ్చారు, వాళ్ళు ఎవరికి అమ్మారు అన్న దాని మీద ఇప్పుడు రిసీవర్స్ మీద కూడా పెట్టాము. సో వాళ్ళదైతే ఫస్ట్ టైం ఈ రిసీవర్స్ మీద
అంటే వాళ్ళు ఏమన్నా అంతకుముందు ఏమన్నా బైక్ దొంగతనాలు చేసి ఇప్పుడు దొరుకుతామని దొంగతనం దీంట్లో
ప్రస్తుతం దీంట్లో తేలేదు. అంటే మనకి వేరే గ్యాంగ్ ఏమైనా దొరికితే తెలుస్తుంది మనకి. వేరే గ్యాంగ్ దొరికింది అనుకోండి, వాళ్ళ కన్ఫెషన్ ఏమి ఇచ్చారు అనుకోండి, వాళ్ళ ఇంటర్గేషన్ మనకు తెలుస్తుంది మనకి.
అంటే వీళ్ళ గతంలో దొంగలై ఉండొచ్చు, ఇప్పుడు వాళ్ళు బయటపడకుండా జోనల్ చేత చేయిస్తున్నారేమో అని.
మేబీ అది కూడా అవన్నీ మేము అన్ని వెరిఫై చేస్తున్నాం, మనకి వేరే మనకి కొన్ని నేమ్స్ కూడా వచ్చాయి. ఆ నేమ్స్ కూడా మళ్ళీ మేము ఇంటరాగేట్ చేయాలి, ఎందుకంటే వాళ్ళు జూనియర్స్ కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా చేయాలి ఏదైనా చేస్తే, మన కంగారు పడకూడదు. సో జాగ్రత్తగా వాళ్ళని కూడా మనం వెరిఫై చేసి ఏమైనా ఉంటే తప్పకుండా అవి కూడా మనం రికవరీ చేస్తాం తప్పకుండా. రిసీవర్స్ ఉన్నారు ఇందులో, రిసీవర్స్ కూడా పెట్టాము మేము ఇందులో. ఇద్దరు పేర్లు కూడా ఇందాక చెప్పాను కదా, గోపాలకృష్ణ అండ్ సోమశంకర్. సోమశంకర్ ఆయన మెకానిక్, ఆయన ఎక్కడ తుమ్మల్లో ఉన్న మెకానిక్ ఆయన.
వాళ్ళ మీద ఏమన్నా
వాళ్ళ మీద దొంగతనం కేసులు, రిసీవర్ కేసులు ఉన్నాయి. రిసీవర్ కేసెస్ వేరే ఉంటాయి, వేరే సెక్షన్స్ ఉంటాయి. అవి
సార్ ఇవి ఎంతకు అమ్ముతున్నారు సార్? సపోజ్ ఇప్పుడు 1 లక్ష రూపాయలు ఉందంటున్నారు సార్.
మనకి తెలిసి అమ్మేది 10,000కి ఏదో అమ్ముతారు వాళ్ళు, ఒక 5,000 అంత వేసుకుని వాళ్ళు అమ్ముకుంటున్నారు. వాళ్ళు 10,000కి అమ్ముతున్నారు.
వాళ్ళు 10,000కి అమ్మేస్తారు.
మనకు తెలిసి 1-2 అడిగాము, వాళ్ళు 15,000కి అమ్ముతున్నాం సార్ అని చెప్పారు వాళ్ళు. ఇంతలో అది కూడా మళ్ళీ వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు బ్యాడ్ వైజెస్ కోసమే, చెడు వీళ్ళు అంటే వ్యసనాల కోసం తాగడం చేయడం, చిన్నపిల్లలు. మీరు అందులో ఒక జూనైల్ చూస్తే మొత్తం చేతులంతా కోసుకొని ఉన్నాడు, అంతా ఇక్కడ బాడీ అంతా కోసుకొని ఉన్నాడు. కొంచెం వయసు 17 అలాగ ఉంటుంది.
దాని మీద అంటే మనకు సపరేట్గానే మన టీమ్స్, మన క్రైమ్ టీమ్స్ అయితే తిరుగుతున్నాయండి. సో ఎక్కడికక్కడ మన సీసీ ఫుటేజ్ మొత్తం కవరేజ్, ఇప్పుడు సిటీ అంతా మన కవరేజే ఉంది. మన ఆ టెక్నికల్ ఎవిడెన్సెస్ పట్టుకొని మనం అవి కలెక్ట్ చేసి పట్టుకున్నాం. సో మన బయట దొంగతనం మనమైతే ఫస్ట్ ప్రివెంట్ చేస్తాం. ప్రివెంట్ చేయలేని పక్షంలో తప్పకుండా మనం వాళ్ళు పట్టుకుంటాం. మళ్ళీ నుంచి మనకి కంటిన్యూ మన టీం వేయడం జరిగింది. అప్పటి నుంచి కంటిన్యూస్గా ఏదైతే టెక్నికల్ టీం ఉందో, హ్యూమన్ ఇంటెలిజెన్స్ మన ఇన్పుట్స్ ఉన్నాయో, లేకపోతే ఎంఓ క్రిమినల్స్ మా దగ్గర లిస్ట్ ఉంటుంది, ఈ టైప్ ఆఫ్ దొంగతనం ఎవరు చేస్తారు వాళ్ళందరినీ మనం ఫిల్టర్ చేసుకొని సో ఈ ముగ్గురు పట్టుకోవడం జరిగింది.
బయట కట్ చేయండి, ఇంకో చిన్న బిట్ ఉంది.
నుంచి మనకి ఏవైతే ఉన్నాయో ఈ model code of conduct, model code of కాండక్ట్లో మనకి గవర్నమెంట్, మనకి ఎలక్షన్ కమిషన్ ఒక చెక్ లిస్ట్ అనేది మనకి ఇచ్చింది. సో చెక్ లిస్ట్ అంటే ఏ పనులు ఎవరి నుంచి పర్మిషన్ తీసుకోవాలి, ఏం చేసినప్పుడు అంటే ఇంటింటికి ప్రచారం చేస్తే ఎవరి నుంచి పర్మిషన్ తీసుకోవాలి, ఒక టెంపరీ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేస్తే ఎవరి నుంచి పర్మిషన్ తీసుకోవాలి, ర్యాలీ చేస్తే ఎక్కడి నుంచి పర్మిషన్ తీసుకోవాలి, బైక్ ర్యాలీ, ప్రొసెషన్ ఇలాంటివన్నీ. సో అవన్నీ మనకి సువిధ డాట్ మనకి ఉంది. మన ఈసీఐకి సంబంధించి మనకి వెబ్ పోర్టల్ ఉంది. దాంట్లో తప్పకుండా మనం పర్మిషన్ తీసుకోండి. మేము అది మీకు అందరూ తెలియజేస్తున్నాం మేము. ఎందుకంటే పర్మిషన్ తీసుకోకుండా వీటిలో 25 చెక్ లిస్ట్ ఒకటి ఉంటుంది. అందులో ఏమి చేసినా సరే తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటాం, ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేస్తాం మేము. సో ఎందుకంటే అది కంపల్సరీ పేపర్లో వస్తుంటుంది, అలాంటి ఇష్యూస్ పేపర్లో వస్తాయి. లేకపోతే ఈ మధ్య మనకి ప్రతి గ్రూప్స్ ఉన్నాయి, ప్రతి దగ్గర గ్రూప్స్ ఉన్నాయి, అవి సర్క్యులేట్ అవుతున్నాయి. సో కంపల్సరీగా మనం ఏదైతే లోకల్గా ఆర్ఓ ఉంటారో, రిటర్నింగ్ ఆఫీసర్, ఆర్డీఓ, వాళ్ళ కింద వాళ్ళ టీం ఉంటే మాకు ఎంసీసీ టీమ్స్ ఉన్నాయి, మనకి మా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఆ టీమ్స్ ఉన్నాయి, సో సర్వేలెన్స్ టీమ్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా మొత్తము ఈ మన ఏదైతే ఈస్ట్ గోదావరి ఉందో ఈస్ట్ గోదావరి లిమిట్స్లో మొత్తం తిరుగుతుంటారు. మనకి number of MCC teams and surveillance teams ఉన్నాయి. వాళ్ళు ఎక్కడైనా ఈ వాలేషన్ జరిగిందని తెలిస్తే కంపల్సరీగా మా నోటీస్కి ఇస్తారు. మా నోటీస్కి రాగానే మేము అన్నీ వెరిఫై చేస్తాం, పర్మిషన్స్ తీసుకున్నారా లేదని. పర్మిషన్ తీసుకోలేని పక్షంలో తప్పకుండా ఎంసీసీ మన కోడ్ ప్రకారం మన ఏదైతే ఉందో కోడ్ ఉందో దాని ప్రకారం కేసెస్ కడతాం. అదే మేము చెప్తాం పార్టీస్కి కానీ అభ్యర్థులు కానీ దయచేసి పర్మిషన్ తీసుకొని ఏవైతే చెక్ లిస్ట్లో మీకు ఎలక్షన్ రిలేటెడ్ ఇవి ఉన్నాయో అవన్నీ చేసుకోమని మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. సో thank you.
Sir, నగరంలో ఏ సెక్షన్స్ అమల్లో ఉన్నాయి? ప్రజలు
30 police act 144,
మనకి 180, మన 188 ఒకటి ఉందండి, ప్రొమల్గేట్ చేశారు 188.
ఆంక్షలు ఏమైనా ఉన్నాయా?
188 ప్రకారం ఏంటంటే మీ అందరూ తెలుసు కోవిడ్ టైంలో మనం పెట్టింది. అంటే దీని ప్రకారం ఏంటంటే పబ్లిక్ సర్వెంట్ పర్మిషన్ తీసుకోకుండా ప్రొసెషన్స్, ర్యాలీస్ ఏమి చేయకూడదు. ఎంసీసీ దీనిగా మనం పెట్టింది అది. అది కాకుండా ఏపీ మనకి ఇండియన్ పోలీస్ యాక్ట్ సెక్షన్ 30 ఉంటుంది.
30 police act 144.
సో 30 ఏవైనా సేమ్ దానిలాగా ఇది కూడా మన పర్మిషన్ మనకు కావాలి, ర్యాలీస్ కావాలన్నా, ప్రొసెషన్ కావాలన్నా, మీటింగ్స్ పెట్టాలని, ఇవన్నీ కన్నా కంపల్సరీ సెక్షన్ 30 మొత్తం అంతా. ఇంకా ఎంసీ జిల్లా అంతా ఉంది మొత్తం మన ఎన్నికలు కూడా ఎప్పుడైతే వచ్చిందో మనకి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో మనకి అది కలెక్టర్స్ 188 పెట్టారు. ఈ మన police act, Indian police act section 30 కూడా మనం ప్రొమల్గేట్ చేసాం.
30 30 Indian Police Act 30 188 18 section 188 CrPC IPC కదా. Thank. And అది కాకుండా ఈ టీం ఎవరైతే ఉన్నారో ఎస్పీ గారు మనకి వాళ్ళకి అప్రిషియేట్ చేస్తూ కొంచెం నగదు పురస్కారం ఇచ్చారు. సో మీ అందరి ముందు వీళ్ళకి అందిస్తాం. ఎస్ఐ విజయ్ సార్ మిగతా కూడా ట్రేస్ అవుట్ చేయండి.
చిన్న రిక్వెస్ట్ సార్, అంటే హోమ్ గార్డ్ ఇద్దరు కలిసి మంచి వర్క్ చేశారు సార్. దానికి కూడా ఇక్కడ రివార్డ్ ఇచ్చేస్తారు.
ఓకే.
నైట్ టైము అంటే అరెస్ట్ చేసి పంపించాం జైలుకి.
అయ్యప్ప స్వామి మాల్లో కూడా దొంగలు పట్టుకున్నాడు సార్. మాల్లో.
నైట్ వీళ్ళ ఓన్ ఇంట్రెస్ట్తో సార్, హోమ్ గార్డ్ ఇతను నైట్ బీట్ వేసుకుని, మనం వేసింది కాదు సార్.
ఒక సెన్సేషన్ చేశాడు హాస్టల్లో ఎవడో వచ్చి.
హోమ్ గార్డ్ ఏరి
వస్తున్నారు.
సరే.
ఎక్కడున్నారు? ఉన్నారా?